మోకాళ్ళు ఎందుకు సడలిపోయాయంటే సంఘంలో ఐక్యత లేదు. ఈ శరీరం ఈరోజు ఐక్యత కలిగి ఎలా మనకు సహకరిస్తుందో, మనం అవయవాలుగా ఐక్యతగా ఉంటే యేసుక్రీస్తు శరీరం బలంగా ఉంటుంది. మోకాళ్ళు సడలిపోయాయి అనుకోండి, ఏం జరుగుతుందో తెలుసా? దుష్టుడు మన పాదముల క్రిందికి వచ్చి వాడే తొక్కు అన్నాడు అనుకోండి, ఒరే నాయన నాకు బలం లేదురా అంటాం మనమే. చూసారా? అంటే సంఘం బలహీన పడుతుందంటే చాలా ప్రమాదం ప్రియమైన దేవుని పిల్లలారా, చాలా ప్రమాదం. అందుకే సంఘంలో సంఖ్య పెరుగుతూ ఉండాలి, అవయవాలుగా పటిష్టంగా ఉండాలి, ఐక్యమత్యాన్ని కలిగి ఉండాలి ప్రియమైన వారలారా. అన్నీ మనం చెప్పినట్టుగా జరగాలని ఎందుకు అనుకోవాలి? మీరు ఆలోచించండి. ఈ చిక్కు అప్పుడప్పుడు నా దగ్గర కూడా వచ్చినప్పుడు ఏం చేస్తాను తెలుసా? అన్నా ఇది చేద్దామంటాను, లేదు ఇది చేద్దామంటారు, లేదు ఇది చేద్దామని నేను అన్న అనుకున్నాను అనుకోండి, అప్పుడు ఏం చేస్తానో తెలుసా? మూడు రాయండి, ప్రార్థన చేయండి, చీటి తీయండి, ఏది వస్తుంది చేద్దాం పదండి అంట. ఏది వస్తుంది చేద్దాం పదండి. మీరు ఆలోచించండి. దేవుని నిర్ణయాలు అంతే. నేనెవరిని, నువ్వెవరు అసలు ఆర్డర్లు వేయడానికి? నేనెవరిని అసలు? మీరేమన్నారు? ఆరు రోజులు ఏడు రోజులు సెమినారా? ఏడు ఏడు నెంబరి. నువ్వేమన్నావు? నాలుగు రోజులు చాలా. ఆ నాలుగు నెంబరి. ప్రార్థన చేయి, చీటి తీయండి. ఎంత వచ్చింది? ఏడు వచ్చింది. ఏడు రోజులు సెమినార్ ఎంత వచ్చింది? నాలుగు వచ్చింది. ఇంకేం మాట్లాడకండి, నాలుగు రోజులు అయిపోయా. దీనికి ఆయనకు అర్థం కాలేదండి, ఆయనకి ఏం ఏర్పడుతుందని నువ్వు అనుకోవటం, ఆడికి బుర్ర లేదు బుద్ధి లేదని నేను అనుకోవటం, ఈ మోసుకెళ్ళేటోడు రెండు కలిపి చెప్పటం, ఈ పక్కనోడు ఏదో బాధ కొద్ది అంటాం, వాళ్ళకి అర్థం కావట్లేదంటే, మీకు అర్థం కావట్లేదటండి, మీకు బుర్ర లేదట, తల మీద వెంట్రుకలు లేదట, గుజ్జు లేదట, ఇవన్నీ అన్నీ అనలేదు మనం. అందుకే వీళ్ళు ఏమన్నారంటే పుల్లల గాళ్ళు అన్నారండి. మంట అంటించడానికి ముందు ఏం పెడతాం మనం? కదా గొడవలు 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 గొడవలు, చివరికి సంఘం బలహీనత. సంఘం బలహీనమైందనుకోండి, దుష్టుడు యేసుక్రీస్తు పాదముల క్రిందికి రాడు. దుష్టుడు పాదముల క్రిందికి రాడు అంటే అంతవరకు సింహాసనం మీద నా కుడి పార్శ్వమున కూర్చుండుట ఆవశ్యం అంటే యేసుక్రీస్తు భూమి మీదికి రాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు ఆలోచించండి. సంఘాలు బలహీనపడటం ఏమంటే శుభ సంకేతం కాదు ప్రియమైన దేవుని పిల్లలారా.
పార్టీలు ఎంత బలంగా ఉన్నాయో చూడండి. లోకంలో ఉన్న పార్టీలు. ఒక్క లారీ డ్రైవర్ను కొట్టారట, లారీలన్నీ బంద్. అందరినీ కొట్టలేదు. వాళ్ళలో ఉన్న ఐక్యమత్యం చూడండి. ఒక కోతి చచ్చిపోతే రోడ్డు మీద మిగిలిన కోతులన్నీ వచ్చి కూర్చుంటాయి ప్రియమైన వారలారా. ఆలోచించండి వాటిలో ఉన్న ఐక్యత. ఒక చీమకు ఒక చీమకు ఒక చక్కెర కనిపించింది అనుకోండి, అమ్మ ఎవ్వరికి చెప్పొద్దు, మొత్తం నేనే తీసుకెళ్తానంటదా? ఒక అరగంట తర్వాత చూస్తే అక్కడ చీమల గుంపు ఉంటుంది ప్రియమైన వారలారా. మీరు ఆలోచించండి, చీమ తలకాయ ఎంత, ఆ తలకాయలో ఉంటున్న మెదడంత. మనం కలిసి ఇదిగో ఇదంతా తీసుకుని వెళ్ళాలి అని ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మొత్తం తీసుకొని వచ్చి తర్వాత తీసుకొని వెళ్ళటానికి మనకు కంటపడుతుంది. ఏ చీమైనా ఒంటరిగా ఎత్తుకుని పోయటం మీరు చూసారా? ఐక్యత ప్రియమైన వారలారా, ఐక్యత. మనకెంతుంది తలకాయ? కొబ్బరి బోండం అంత ఉన్నది సరిగ్గా. ఈ కొబ్బరి బోండం అంత తలకాయలో మెదడెంతుంది? పదమూడు వందల యాభై గ్రాములుంది ప్రియమైన వారలారా. ఏమండి, మన తలకాయను చీమ తలకాయను పక్క పక్కన పెట్టి చూసుకోండి అద్దంలో, అసలు దీనికి తలకాయ ఉందా లేదన్నట్టుగా అంటుంటుంది. అసలు తలకాయ ఉందా లేదా, ఆ తలకాయలో మెదడు ఉందా లేదా అన్నదే ఐక్యమత్యంగా ఉంటే ఇంత తలకాయ పెట్టుకున్నాం ప్రియమైన వారలారా. ఆ తలకాయలో మరి మెదడులు ఏం పెట్టుకున్నాం? కుట్ర, కుళ్ళు, కుతంత్రం, వాణ్ణి తగ్గించాలి, వీణ్ణి హెచ్చించాలి. ఓ ఏంటండి, మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి. పట్టుమని ఓ యాభై మంది ఉన్న చోట ఐక్యమత్యం లేకపోతే ఎలా ప్రియమైన దేవుని పిల్లలారా? దాని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకే మాట, ఒకే బాట, ఏక మనసు, ఏక తాత్పర్యం, అంతే. సరేలేరా ఈసారి ఆయన చెప్పింది విందాంలే, తర్వాత చూద్దాంలే అనుకోవాలి. మళ్ళీ ఉంది అనుకోండి, ఏమంటే పోయినసారి మీరు చెప్పింది జరిగింది కదా, ఈసారి ఏదో అంటున్నాడు కానివ్వండి. నీకు కావలసింది ప్రభు పని. ఎవరి మాట నెగ్గుతుంది, ఎవరి మాట నెగ్గట్లేదు అన్నది చాలా చిన్న విషయం. కానీ మనం ఏంటంటే మన ఇగోలన్నింటినీ సంఘంలోనికి తీసుకుని వచ్చి, ఇదిగో నేను చెప్పింది నేను చెప్పింది ఎవరవయ్యా, నువ్వు అవయవానివి, నువ్వు అవయవానివి, ఈ ఈగోలు ఎందుకు మనకి? మీరు ఆలోచించండి. ఐక్యమత్యం మహాబలం. ఆ బలం కింద దుష్టుడు నలిగిపోతాడు ప్రియమైన వారలారా. మోకాళ్ళు సడలిపోయాయి అనుకోండి, దుష్టుని చితక తొక్కలేం ప్రియమైన వారలారా, తొక్కలేం ప్రియమైన దేవుని పిల్లలారా. కాబట్టి దేవుడు అంటున్నాడు, మీ మోకాళ్ళను బలపరచండి, యేసు పాదాలు మీరు. ఆ మోకాళ్ళు సడలిపోతే ఇదిగో పెయిన్ ఎలా ఉంటుందో సంఘానికి ఏదైనా అయినా కూడా ఏమంటే పెయిన్ ఎవరికో తెలుసా? శిరస్సు ప్రియమైన దేవుని పిల్లలారా.
మన వల్ల దేవుడు ఎంత బాధపడుతున్నాడు. మనం రక్షణలోనికి రాకముందు ఆయన బాధపడ్డాడు. సంఘంలోనికి వచ్చిన తర్వాత బాధపడద్దు ప్రియమైన వారలారా. సంఘంలో మన ప్రవర్తనను బట్టి కూడా ఇంకా ఆయన బాధపడుతుందంటే అసలు దేవుడు మనను బట్టి సంతోషించేది ఎప్పుడు ప్రియమైన వారలారా? ఆయన ఎప్పుడు సంతోషించాలి? నువ్వు మారకముందు మారాలి మారాలన్న బాధ, మారిన తర్వాత మారిన తర్వాత ఇదిగో మోకాళ్ళు సడలిపోయి మరలా తలకే బాధ, శిరస్సు ఆయన గనక ఎన్ని భరించాలి ప్రేమన దేవుని పిల్లలారా, ఆలోచించండి.